అందరికీ నమస్కారం అన్న. నా కొత్త ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks. నేను ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే కొత్తగా వచ్చే వాళ్ళకు ఉపయోగపడాలని చేస్తున్నాను. ఇది విధంగా ఎట్లా అంటే రెండు నుంచి మూడు బర్రెలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది ఈ మెసేజ్ మాత్రం, నేను చెప్పే వీడియో. చాలామంది ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు ఇట్లంగా ఏమవుతుందంటే డైరీ ఫామ్ పెట్టాలనే తొందరపాటులో వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని మిస్టేక్ చేస్తారు. నేను ఇప్పుడు చాలామంది చూస్తున్నా కాబట్టి చెప్తున్నాను. వాళ్ళు ఏంటంటే డైరీ ఫామ్ పెట్టే ముందు ఎట్లా ఆలోచిస్తారు అని అంటే ఫస్ట్ బర్రెలు తెద్దాం, తర్వాత మేత అంటే గడ్డిని రెడీ చేసుకుందాం, తర్వాత షెడ్ వేద్దాం, ఇట్లా అని ప్లాన్ చేస్తారు. చాలామంది ఏం చేస్తారు తొందరపాటు పడుతారు. ఎట్లా అంటే డైరీ ఫామ్ పెట్టాలని కొంచెం ఆలోచించండి అన్న, ఒక్కసారి కాకపోయినా దగ్గరలో ఉన్న డైరీలో వెళ్ళి వాళ్ళు ఎట్లా చేస్తారు ఏంది అంతా చూడండి. చూసిన తర్వాతనే డైరీ ఫామ్ ఫీల్డ్లోకి రండి. నాకు నాకు సంబంధించిన వాళ్ళకు ఇప్పుడు గ్రామాలలో ఉన్న చాలా యువత ఎట్లుందని అంటే డైరీ ఫామ్ పెట్టాలనే తొందరపాటులో ఏదో రెండు బర్రెలు పట్టుకొస్తారు, ఆ రెండు బర్రెలతో చేద్దామని ఆలోచన చేస్తారు. కానీ ఇలా చాలా ఏమంటామన్నా మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. అవి వచ్చిన తర్వాత మన దగ్గర ఇప్పుడు అవి ఎన్నో హర్యానా లేకపోతే హైదరాబాద్లోనో ఎన్నో ఉంటాయి. వాటిని మనం తెచ్చుకున్న తర్వాత మన దగ్గర ఎట్లా మెయింటైన్ చేయాలనేది మనకు ముందే ప్లాన్తో ఉండాలి. అట్లా మనం ఉండాలంటే ఫస్ట్ మనం మంచి షెడ్ వేసుకోవాలి. నేను ఫస్ట్ పాయింట్ చెప్తున్నా ఏంటన్నా, మనం ఒకవేళ డైరీ ఫామ్ పెట్టాలంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం షెడ్లో గడ్డికి ఇవ్వాలి. గడ్డి చాలా ప్రాధాన్యత ఉంటుంది మన డైరీ ఫామ్లో. మంచి రకమైన ఒక నాకు తెలిసి నేనైతే సూపర్ నేపియర్ గడ్డికే ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే నేను వాడుతున్నా కాబట్టి అది మీకు చెప్తున్నా. సూపర్ నేపియర్ గడ్డి తెచ్చి మూడు నెలల ముందు సూపర్ నేపియర్ గడ్డి పెట్టుకుంటే మనం మూడు నెలల తర్వాత గేదెలు తెచ్చుకోవాలి. అట్లా ప్లాన్ చేసుకొని గడ్డి నాటిన తర్వాత ఆ మధ్య గ్యాప్లో ఇప్పుడు మూడు నెలల టైం ఉంటుంది కానీ గడ్డి పెట్టిన తర్వాత ఆ మధ్యలో నాకు తెలిసి అయితే షెడ్ ఏదో మనం ఈ స్తంభాలు ఉంటాయి కదా నా పన్నెండు ఫీట్ల స్తంభాలు, మన పన్నెండు ఫీట్ల స్తంభాలు ఉంటాయి కదా అన్న, ఇప్పుడు బయట మనకు మాలతో చేసిన స్తంభాలు ఉంటాయి. ఆ స్తంభాలతో చిన్నగా సింపుల్గా వేసుకోండి అన్న. అంటే సింపుల్గా అంటే మనకు ఒక నాలుగు బర్రెలు పట్టేటంత వేసేసుకోండి, తక్కువ ఖర్చు అనమాట. లేదు మేము రేకులతోని ఈ రాడ్లతో ఐరన్ రాడ్లతో వేసామంటే ఎట్లా అవుతుంది అంటే మనము యాభై వేలలో వేత వేద్దాం అనుకుంటే అది లక్ష చిల్లరకు పోతుంది అన్న, ఈజీగా లక్ష చిల్లరకు పోతుంది. కాబట్టి ఆ లక్ష ఉంటే మనకి ఏంటంటే ఇంకో బర్రె తెచ్చుకోనికే మనకు మంచిగా ఉంటుంది. కాబట్టి ఈ షెడ్డుకు ఎంత వీలైతే అంత తక్కువ అమౌంట్ పెట్టి ఆ షెడ్డుకు పెట్టే అమౌంట్తోనే ఇంకో బర్రె తెచ్చుకోండి. అంటే ఇప్పుడు రెండు తెచ్చేదాన్ని మూడు బర్రెలు తెచ్చుకోండి. కానీ అట్లా మనం చేయాలంటే ఫస్ట్ గడ్డి మూడు నెలల ముందే ఒక నాలుగు బర్రెలకు సరిపోయేటంత గడ్డి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం రెండు బర్రెలు ఇప్పుడు నాదే తీసుకోండి అన్న, ఫస్ట్ నేను ఏం చేసిన అంటే రెండే బర్రెలు లెక్కేసుకున్నాను. అంటే ఇప్పుడు షెడ్ వేసినా ఎవరు చెప్పటలేరు కాబట్టి షెడ్కే నేను లక్ష యాభై వేలు పెట్టిన.
రెండే బర్రెలకు లక్ష యాభై వేలు పెట్టి షెడ్ వేయించుకున్నా. షెడ్ వేయించుకున్న తర్వాత అది ఎట్లా వేయించుకున్నా, యూ షేప్ వేయించిన నేను. అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, యూ షేప్ షెడ్ మాత్రం వేయకండి. వి షేప్ షెడ్ వేస్తే ఫ్యూచర్ మీకు ఒక ఇప్పుడు నాలుగు బర్రెలు తన ఎనిమిది బర్రెలు పడే ఛాన్స్ ఉంటాయి, పట్టే ఛాన్స్ ఉంటాయి ఖచ్చితంగా. అందుకే షెడ్డును కట్టేటప్పుడు చూసి మంచిగా ఆలోచించి నిదానం కట్టుకోండి. ఎందుకంటే మన ఫ్యూచర్ పని రావాలి షెడ్ కాబట్టి అట్లా మంచిగా కట్టుకోండి. తర్వాత ఇప్పుడు బర్రెలకు పోతాం. బర్రెలకు పోయినప్పుడు ఏం చేయండి అంటే తెలిసిన వాళ్ళని, లేకపోతే పదికి ఇంకా కొంచెం ఇంకో పదకొండు షెడ్లు ఎక్కువైనా సరే తిరుగుండి, తిరిగి షెడ్లను చూడండి. ఒకప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు రెండేళ్ళ కింద నేను తెచ్చినప్పుడు ఒక బర్రెకి లక్ష లక్ష రూపాయలు పెడితే ఎక్కువ, లక్ష రూపాయలు పెట్టి బర్రెని తీసుకుంటే అది పూటకు ఐదు లీటర్లు ఇస్తుండే. ఇప్పటికి ఉన్నాయి పూటకు ఐదు ఇచ్చేటి లీటర్లు ఇచ్చేటిదే బర్రె ఉంది. కానీ అప్పుడు లక్ష రూపాయలు ఉన్న బర్రెకి ఇప్పుడు లక్ష అరవై వేలు లక్ష డెబ్బై వేలు చెప్తారు. నేను అందుకే చెప్తున్నా, కొత్తగా వచ్చేవాళ్ళు కొంచెం ఆలోచించి రండి. ప్లస్ మీకు ఉపయోగపడాలని చెప్తున్నా కాబట్టి షెడ్డుకు తక్కువ పెట్టుండి. బర్రెలు తెచ్చే ముందు మూడు నెలల ముందే గడ్డి పెట్టుకోండి. ఈ మధ్య గ్యాప్లోనే షెడ్డు పల్లకడి ఇలా రాళ్ళతో వేసి అంటే స్తంభాలతో వేసారు అనుకోండి, మీకు తక్కువ బడ్జెట్ తక్కువ బడ్జెట్తోని ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఇంకో బర్రె తెచ్చుకోనికి మీకు ఆస్కారం ఉంటుంది. ఒకవేళ మీకు తర్వాత ఇది ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఒకవేళ బర్రెలు మీకు ఇలాగ మంచిగా అనుకూలిచ్చినాయి అనుకోండి, అదే షెడ్డును మీరు ఇంకొంచెం పెద్ద చేసుకోవచ్చు. అప్పుడు ఫ్యూచర్ ప్లాన్ మీరు పెద్దగా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా అటు ఇటు అనిపించింది అనుకోండి, ఒకవేళ మళ్ళీ గేదెలు అమ్ముకున్నా మీకు అమౌంట్ వచ్చేస్తుంది. కాబట్టి ఆలోచించి చేయండి. ఇంకోటన్నా ఇప్పుడు డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనం మనం ఇంకోటి ఏం ఆలోచించాలంటే పాలు పాలు మనం మన సొంతంగా అమ్ముకునేటట్టే చూసుకోవాలన్నా. ఇళ్ళ తిరిగి పోసుకుంటే మనకి ఏంటంటే ఇప్పుడు ఎనభై నుంచి వంద రూపాయలు ఇలా వస్తాయి. అదే మనం బూత్లో పోసినాం అనుకోండి, ఓన్లీ అరవై రూపాయలు రావడం, అరవై రూపాయలే వస్తాయన్న. అందుకే మనం ముందుగా ఏం చేయాలంటే మన దిక్కు పాలకు డిమాండ్ ఎట్లుంది, మనం ఏడ పోయి అంటే మనం ఇళ్ళ చే అంటే ఇవ్వగలుగుతామా అనేది ముందు అది చూసుకోండి. ఫస్ట్ పెట్టేటప్పుడు ఎట్లుంటుందంటే డైరీ ఫామ్ పెట్టేటప్పుడు నేను చేయగలుగుతా చేస్తా అన్నట్టే హోప్తో వస్తామన్న. కానీ డైరీ ఫామ్లో మనం అంటే డైరీ ఫామ్ రంగంలో అందులో పోయినాక మనకు బా ఇప్పుడు ఎట్లుంటుందంటే అన్నీ మనకు అనుకూలంగా ఉండవు అన్న. అట్లా అనుకూలం ఉంటే అది డైరీ ఫామ్ కాదు నాకు తెలిసి. నేను నా అనుభవిస్తున్నా కాబట్టి చెప్తున్నా. మనం ఒకటి అనుకుంటే ఒకటి అయితే ఖచ్చితంగా రోజు ఒక కొత్తలో ఉన్నాం కాబట్టి రోజు ఒక సమస్య అనేది కనిపిస్తుంది. ఎందుకంటే దాంట్లో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది అన్న. మనం బయటికి వెళ్ళి చూసినంత వీడియోలు చూసినంత మాత్రాన మనకు ఏం తెలియదు, అలా దిగితేనే తెలుస్తుంది. కాబట్టి ఫస్ట్ నాలుగైదు షెడ్లు చూడండి. షెడ్లు చూసిన తర్వాత ఖచ్చితంగా మీకు అందులో ఉపయోగపడేది ఏదో ఒక విషయం దొరుకుతుంది.
ఖచ్చితంగా పక్కకు అంటే మన ఊర్లో ఖచ్చితంగా ఎవరి దగ్గర ఒకరి దగ్గర బర్రెలు ఉంటాయన్న, ఆడికి ఫస్ట్ పోయి చూడండి. పొద్దున్న లేచి నుంచి పొద్దున్న వరకు ఏం చేస్తుర్రు, నిజంగా అంతగానో వర్క్ ఉంటుందా, లేకపోతే మనం ఏదన్నా అంటే నేనేమన్నా చేంజ్ చేయగలుగుతానా అని చూడండి. బర్రెను ఒకటే దగ్గర కట్టేసి చేస్తే మాత్రం లాభం ఉంటుందన్న నాకు తెలిసి. అది అట్లా ఉన్న వాళ్ళు ఎట్లా అంటే ఒక నాలుగైదు బర్రెలు ఎక్కువ ఉన్న వాళ్ళు చేస్తే లాభమే. ఈ రెండు బర్రెలు పెట్టుకొని మనం ఒకటే దగ్గర కట్టేసి చేస్తా అంటే నాకు తెలిసి కొంచెం ఇబ్బంది, కానీ అట్లా చేసే విధంగా లాభమే ఉంటుందన్న. కొత్తగా వచ్చేటోళ్ళు ఇప్పుడు రెండు మూడు బర్రెలు పెట్టేటోళ్ళు మాత్రం ఎక్కువ షెడ్డుకు మాత్రం ఎక్కువ అమౌంట్ పెట్టకండి. ఒకటి గేదెని తెచ్చుకునేటప్పుడు మంచిగా చూసి లేదా మీ అనుభవం ఉన్న వాళ్ళతో ఎవరితోనైనా చూసి గేదెని తెప్పించుకోండి ఒకటి. రెండోది వచ్చి పాలు, నువ్వు తిరిగి నువ్వే పోయగలుగుతావా అదొకటి చూసుకోండి. తర్వాత మీ ఫ్యామిలీ నుంచి ఖచ్చితంగా సపోర్ట్ ఉండాలన్నా, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. షెడ్ కాడ నువ్వు ఒక్కనివే ఉన్నావు అనుకోండి, ఇక దోస్తాను కానీ పార్టీలు కానీ చుట్టాలు కానీ అందరినీ వదిలేసుకోవాలి. ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా వట్టి చాకిరీ చేయాలన్నా అప్పుడే ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఎందుకు చెప్తున్నా ఇట్లా అంటే ఐదు సంవత్సరాలు ఎందుకు చెప్తున్నావు అని అంటే, ఈ బర్రెలకు నుంచి మనం లాభం పొందాలంటే ఇప్పుడు నువ్వు పెట్టిన పైసలు మనకు రావాలంటే ఒక సంవత్సరమే టైం పోతుంది అన్న. కాబట్టి ఈ డైరీ ఫామ్ ఫీల్డ్లోకి రావాలంటే ఖచ్చితంగా ఆలోచించుకుని రండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లాభాలు ఎట్లుంటాయో నష్టం కూడా అట్లనే ఉంటుంది. మన మీద అంటే అది ఎట్లా ఉంటుంది అంటే నీకు అర్థం కాదన్న. దానికి సంబంధించిన వీడియోలు నా వీడియోలలో అంటే ఇంతకుముందు పెట్టిన వీడియోలలో ఉన్నాయి. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.